వెంకటరమణారెడ్డి ఆలయ అధ్యక్షులు, శ్రీ లక్ష్మీ నరసింహశాస్త్రి ఆలయ ప్రధాన అర్చకులు, గుప్తా గారు మా కోశాధికారి, నాగరాజు గారు, గోపాల్ గారు, అదేవిధంగా రమణ గారు ఆలయ కమిటీ సభ్యులు. ఈరోజు రేపు నెల ఫిబ్రవరి నెల పద్నాలుగు, పదహైదు, పదహారవ తేదీలు మూడు రోజులు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు భక్తుల సహకారంతో అనంతపురం నగరంలోనే ప్రప్రథమంగా మహాకుంభాభిషేకం అనగా ఈ ఆలయం నిర్మాణం జరిగి ప్రతిష్ట జరిగి రెండు పుష్కరాలు పూర్తవుతున్న సందర్భంగా పద్నాలుగు, పదహైదు, పదహారు ఫిబ్రవరి నెల మూడు రోజుల కార్యక్రమం మా దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా హంపి పీఠాధిపతి విద్యారణ్య స్వామీజీ గారు విచ్చేస్తున్నారు. వారి స్వహస్తాలతో ఈ కార్యక్రమము దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాటు చేసి ఉన్నాం. మరి ప్రప్రథమంగా అనంతపురం నగరంలోనే వెంకటేశ్వర దేవ దేవస్థానం ఏదైతే ఉందో అన్ని దేవాలయాల కంటే కూడా అనంతపురం దేవాలయం ఏదైతే ఉందో నట్ నగర నడిబొడ్డున ఉండడం వల్ల ఈ ఈ దేవాలయానికి చాలా ప్రాతినిధ్య చాలా ప్రముఖంగా ప్రజల యొక్క సహకారం, అదేవిధంగా భక్తుల ఆశీస్సులతో, అదేవిధంగా శ్రీవారి యొక్క ఆశీస్సులతో ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెంది వేలాది మంది భక్తులు ప్రతిరోజు దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా భక్తుల సహకారంతో శ్రీవారి ఆశీస్సులతో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం కూడా పన్నెండు గంటలకు దిగ్విజయంగా నిర్వహించబడుతున్నది. ప్రప్రథమంగా ఈ మహా కుంభాభిషేకం చే ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు పుష్కరాలకు ఒకసారి ఈ ఈ కుంభాభిషేకం చేసేదానివల్ల కుంభాభిషేకం కుంభాభిషేకం ప్రాధాన్యత ఏమిటంటే ఈ భారతదేశంలోని అన్ని జీవనదుల నుంచి తీర్థం తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమలలో ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి పుష్కరాల నుంచి కూడా తీర్థాలు తీసుకొని వచ్చి భారతంలో ఉన్నటువంటి తీర్థాలు, అదేవిధంగా పుష్కరాల నుంచి తీర్థాలతో వంద ఎనిమిది కలశ కలశాలు ప్రతిష్ఠించి ఇక్కడ రెండో రోజు అవసరమైన మేరకు అంటే భక్తులు ఎంతమంది ఇన్వాల్వ్ అయితే అంతమందికి కూడా కలశాలు ఇచ్చేసి అంటే వెయ్యి వరకు కూడా కలశ కలశాలు ఏర్పాటు చేసి భక్తులందరి చేత దంపతులు వస్తే దంపతులు, లేకపోతే ఇద్దరు వస్తే ఇద్దరితో నగర పురవీధుల్లో పద్నాలుగో తేదీన ఉదయం ఏడున్నర గంటల నుంచి శోభాయాత్ర దిగ్వి నిర్వహించడం జరుగుతుంది. పదహైదవ తేదీన ఉదయం ఏడున్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు కూడా ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు మా లక్ష్మీ నరసింహ నేతృత్వంలో, అదేవిధంగా మిగతా అర్చకుల నేతృత్వంలో దాదాపు పద ఏడున్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా సామూహిక అంటే సామూహిక హోమాలు ఎవరైతే కలశ ప్రస్తావనలో ప్రాధాన్యత పొంది ఉన్నారో వాళ్ళందరితో కూడా సామూహిక హోమాలు నిర్వహించడం జరుగుతుంది. సామూహిక హోమాల అనంతరం ఈవినింగ్ ఈవినింగ్ నాలుగున్నర గంటలకు స్వామీజీ గారు, విద్యారణ్య స్వామీజీ గారు మా టెంపుల్కి రావడం జరుగుతుంది. ఆరు గంటలకు అంటే ఐదున్నర నుంచి ఆరు గంటలకు ఆ సమయ అనుకూలం బట్టి బయట డయాస్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి దాదాపు మా శ్రీకంఠ సర్కిల్ వరకు మొత్తం వచ్చే భక్తులందరికీ కూడా సిట్టింగ్ సౌకర్యం ఏర్పాటు చేసి అందరి భక్తులకు స్వామీజీ అయితే ప్రవచనాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పదహారవ తేదీన ఉదయం ఏడు గంటలకు శ్రీ స్వామీజీ గారిచే ఎవరైతే కలశ స్థాపనలో భాగస్వాములై ఉన్నారో వెయ్యి వరకు వారి స్వహస్తాలతో స్వామీజీ ప్రధానంగా ఇరవై ఇరవై ఆరు కలశాలతో మా ప్రధాన అర్చకులు, అదేవిధంగా స్వామీజీ గారు కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాని తదనంతరం భక్తులు అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఒక్కసారి ఆలయంలో ఉన్నటువంటి తేజ మన తేజస్సు పట్టణంలో నగరంలో ఉన్న ప్రజలకే కాకుండా ఈ మా అందరికీ కూడా ఈ దేవుని యొక్క శక్తి ప్రసాదించి భక్తులందరూ కూడా సర్వ సుఖ సుఖాలతో ఆనందంతో ఉండే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యే విధంగా మీ పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచురించి ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాల్సిన సందర్భంగా వినయపూర్వకంగా మీ ద్వారా అనంతపురం నగరంలో ప్రజలకు కాకుండా ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ పివి రమణారెడ్డి, అధ్యక్షులు, ఆలయ కమిటీ, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, Srikantham circle, Anantapuram. Thank you.
మా పేరు ఆలూరు లక్ష్మీ నరసింహశాస్త్రి. ఈ దేవస్థానం నిర్మాణం నుంచి స్వామివారి సేవలో ఈ రోజు దాకా భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ఆలయ కమిటీ వారి యొక్క అభినందనలతో ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. రెండు వేల సంవత్సరంలో ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించి ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి అయింది. ప్రతి పుష్కరానికి ఒక్కొక్కసారి కుంభాభిషేకం నిర్వహించడం జరిగేటువంటి విషయం. అయితే మన ఈ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఏ దేవాలయాల్లో ఏదో మించి శ్రీశైలం ఇత్యాది పెద్ద పెద్ద దేవాలయాల్లో జరుగుతుంటాయి. కానీ మన అనంతపురం జిల్లాలో ఎక్కడా కూడా లేని విధంగా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా సహస్ర ఘట కుంభాభిషేకం నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో స్వామివారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అనంతపురం జిల్లానే కాకుండా అటు కర్ణాటక ప్రదేశ కర్ణాటక రాష్ట్రం నుండి కూడా అత్యధికంగా భక్తులు పాల్గొనడం విశేషమైనటువంటిది సేవ. ఈ యొక్క కార్యక్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఓర్చి ఆలయ కమిటీ వారు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడకు విశేషంగా కృషి చేయడం జరుగుతూ ఉన్నటువంటి విషయం. ఈ యొక్క పుష్కరం ప్రత్యేకంగా పుష్కర కాలంలో అనగా రెండు పుష్కరాల అనంతరం ఈ యొక్క కుంభాభిషేకం నిర్వహించడం అత్యంత ఫలితాన్ని ఇచ్చేటువంటి ఇది సేవ. ప్రతిష్టా కార్యక్రమంలో కుంభాభిషేకం అన్నటువంటిది మామూలుగా పదహారు కలశాలతో కానీ కుంభాభిషేకం నిర్వహిస్తారు. అదేవిధంగా వెయ్యి కలశాలతో ఈ యొక్క కుంభాభిషేకం.